మనం రక్షించబడిన తర్వాత ప్రభువుకు సాక్షిగా జీవిస్తున్నప్పుడు ఒకవేళ పాపంలో పడితే తర్వాత ఆ పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు మన్నిస్తాడు. అంతేకాదు, దేవుడు ఆ పాపాన్ని ఇంకెన్నడూ కూడా జ్ఞాపకం చేసుకోడు. కానీ మనుషులు మాత్రం మన్నించరు. మరియు మనం చేసిన ఆ పాపాన్ని ఎన్నటికీ మర్చిపోరు. మన భారతదేశంలో ఒక అద్భుతమైన సేవకుడు ఉండేవాడు. ఆయన ఇచ్చే సందేశాలు, వాక్యాన్ని వివరించే విధానము ఒక అద్భుతం. ఒక అద్భుతమైన సంస్థను స్థాపించి భారతదేశంలో నలుమూలల వందల సంఖ్యలో మిషనరీలను తయారు చేసి నశించిపోతున్న వారికి సువార్తను అందించాడు. భారతదేశంలోనూ ప్రపంచంలోనూ ఉన్న క్రైస్తవులందరికీ ఆయన అంటే చాలా గౌరవం. ఈ విధముగా ఉండుట అకస్మాత్తుగా ఆయనను గూర్చిన ఒక వార్త బయటకు వచ్చింది. అదేమిటంటే, ఆ గొప్ప బోధకుడు వ్యభిచారంలో పట్టబడ్డాడని. ఆ తర్వాత తెలిసింది, ఆయన ఏ సంస్థనైతే స్థాపించారో ఆ సంస్థకు రాజీనామా చేయడం కాకుండా శోధనలో బలహీన సమయంలో వ్యభిచారం చేశారని అంగీకరిస్తూ ఒక ఉత్తరం రాశారట. ఆ ఉత్తరంలో నేను ఈ సేవలో కొనసాగడానికి యోగ్యుడను కానని చెప్తూ క్రింది ఉపమానం రాశాడట. ఒక ఊరిలో ఓ వేటగాడు ఉండేవాడు. ఒక రోజున అతడు పొలానికి వెళ్ళినప్పుడు అతనికి ఒక చిన్న కొండ చిలువ పిల్ల కనిపించింది. తన కుమారునికి పాము పిల్లలంటే చాలా ఇష్టం. కావున తనకి చూపిద్దామని వస్తూ వస్తూ ఆ కొండ చిలువ పిల్లను ఇంటికి తీసుకొచ్చాడు. దానికి రోజు పాలు పోస్తూ ట్రిక్స్ కూడా నేర్పించడం మొదలుపెట్టాడు. ఆ ట్రిక్స్లో అతను ఒక చిటికె వేయగానే ఆ కొండ చిలువ నెమ్మదిగా వచ్చి అతడిని చుట్టుకుంటుంది. మరల చిటిక వేయగానే విడిచిపెట్టేస్తుంది. ఆ ఊరి ప్రజలు అది చూచి, ఒరేయ్, నీవు పాముకు ట్రిక్స్ బాగానే నేర్పిస్తున్నావు, కానీ జాగ్రత్తగా ఉండు, అది ఏదో ఒకరోజు నీ ప్రాణానికే ప్రమాదాన్ని తీసుకురావచ్చు అని హెచ్చరిస్తూ ఉండేవారు. ఆ వేటగాడు పాముతో ఈ ట్రిక్ బాగుందని తలంచి పట్టణానికి వెళ్ళి ఒక సెంటర్లో కూర్చొని తాను పాముతో చేసే వింతను అందరికీ చూపిస్తూ బాగా డబ్బు సంపాదించేవాడు. తన ఊరి ప్రజలు వాడితో, ఒరేయ్, నీవు డబ్బు బాగానే సంపాదిస్తున్నావు, కానీ నీవు బహు ప్రమాదమైన పాముతో ఆటలాడుతున్నావు, జాగ్రత్త అని అంటుంటే వాడు మాత్రం ఈ పాము నన్నేమి చేయదు, దీనివలన నాకు చాలా లాభం ఉంది అని అనేవాడు. కొన్ని రోజుల తర్వాత యథావిధిగా పామును తీసుకొని పట్టణానికి వెళ్ళి, చూడండి ఈ పాము చేయి వింత అని ఒక చిటిక వేయగానే ఆ పాము నెమ్మదిగా వాడిని చుట్టుకోవడం మొదలుపెట్టింది. ఇంతలో చుట్టూ జనం చేరి గట్టి గట్టిగా చప్పట్లు కేరింతలు వేయడం మొదలుపెట్టారు. చుట్టూ ఉన్న జనం ఎంతో సంతోషపడుతూ చప్పట్లు కొడుతూ కొడుతున్నప్పుడు ఆ వేటగాడు ఇంకొక చిటిక వేశాడు. ఆ చప్పట్ల శబ్దంలో ఈ చిటికే ఆ పాముకు వినిపించలేదు. వేటగాడు చిటిక వేస్తున్నాడు, కానీ అది దానికి వినిపించడం లేదు. కొంచెం సమయానికి ఆ పాము అతనిని నలిపి నలిపి క్రింద పడేసింది. ఇది కూడా ట్రిక్లో ఒక భాగమే అని చుట్టూ ఉన్న ప్రజలు అనుకుంటున్నారు, కానీ వాస్తవాన్ని గ్రహించలేకపోయారు.
రక్షించవలసిన వాళ్ళు కూడా చూస్తూ చప్పట్లు కొడుతున్నారే తప్ప వాడిని కాపాడే ప్రయత్నం చేయడం లేదు. కొంచెం సమయానికి వాడి నోట్లో నుంచి నురుగు రావడం మొదలైంది. అది చూసిన జనం అక్కడి నుంచి భయపడి పారిపోయారు. తీరా చూస్తే ఆ వేటగాడు దేనినైతే నమ్ముకున్నాడో, ఏదైతే తనకు డబ్బు సంపాదించి పెడుతుంది అని అనుకున్నాడో అదే పాము అతడి ప్రాణాన్ని తీసేసింది. ఆ దైవజనుడు తన పాపంలో పడినప్పుడు క్షమాపణ కోరుతూ ప్రపంచానికి తెలియజేస్తూ ఈ ఉపమానాన్ని మరియు తాను ఏ విధంగా పడిపోయాడో ఈ విధంగా ఉత్తరం రాశాడు. ఒక కొండ చిలువ ఉండేది, అది నాతోనే ఉండేది. నాకు చాలా సరదాన్ని ఆనందాన్ని ఇచ్చేది. తప్పు లేదు కదా అని ఆ కొండ చిలువను నాతో పాటు ఉండనిచ్చాను. ఆఖరికి అదే కొండ చిలువ నన్ను బంధించి పడేసింది. ఆ కొండ చిలువే నా శరీరంలో ఉన్న ఎవ్వరికి తెలియకుండా మిగిలిపోయిన వ్యభిచారపు ఆలోచనను, వ్యభిచారపు కోరికను బయటకు తెచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, బయటకు ఎంత ఆత్మీయముగా దేవుని బిడ్డగా కనిపిస్తున్నా లోపల శరీర ఇచ్ఛ లేదా కామ కోరికలతో నిండిపోయిన శరీర తత్వం ఉందా? దీనిని మనం ఎంత త్వరగా జయించగలిగితే అంత క్షేమం. మన శరీరం ఎన్నటికీ ఈ దారుణమైన ఇచ్చకు లొంగిపోవడానికి వీల్లేదు. మన తుది శ్వాస వరకు మన శరీరము ఈ తుచ్చమైన క్రియలకు లోబడడానికి వీలు లేదు. ఖచ్చితంగా మీరు ఈరోజు ఒక తీర్మానం తీసుకోవాలి. ఆ దైవజనుడు తాను చేసిన పాపాన్ని దేవుని సన్నిధికి వెళ్ళి ఒప్పుకున్నాడు. దేవుడు అతని ప్రార్థన ఆలకించి అతనిని క్షమించాడు. కానీ ప్రజలు, ఈ యొక్క సొసైటీ మాత్రము క్షమించలేదు. తన ద్వారా సేవలోనికి వచ్చిన వాళ్ళు, తన ద్వారా రక్షించబడిన అనేకులు కూడా క్షమించలేదు. ఆయనను బహుహీనముగా చూశారు. మనం రక్షించబడిన తర్వాత పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడం ప్రారంభించిన తర్వాత ఆ సాక్ష్యాన్ని పోగొట్టుకునే సాహసం ఎప్పటికీ చేయకూడదు. ఆ సాక్ష్యాన్ని మనం పోగొట్టుకున్నట్లయితే దేవుని యొద్దకు వెళ్ళి క్షమాపణ కోరితే దేవుడు క్షమిస్తాడు. కానీ మనుషులు మాత్రం ఎన్నటికీ క్షమించనే క్షమించరు అనే సత్యం మర్చిపోవద్దు. ఎవడు నిన్ను తృణీకరింపనీయకుము. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11వ వచనం. ఈ చిన్న సందేశం కనుక మీకు నచ్చినట్లయితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి ఈ మెసేజ్ని ఫార్వర్డ్ చేయండి. అందరికీ వందనాలు.